నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన సింగరేణి సంస్థ chairman and managing director N Balaram. Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా సింగరేణి సంస్థ చైర్మన్ డైరెక్టర్ బలరాం మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు, ఉద్యోగులకు, కార్మిక సంఘ నాయకులకు రాష్ట్ర ఆవిర్భావ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని రకాలుగా అణగదొక్కబడిన తెలంగాణ జనం స్వేచ్ఛ పొందిన గొప్పదనం అని అన్నారు. సింగరేణీయులు సకల జనుల సమ్మెలో పాల్గొని పోరాటం చేశారని, దీంతో తెలంగాణ పోరాటం మరింత పదునెక్కిందన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
పిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభకరు. పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర గండలు కుమురం భీముడే నీ బిడ్డ. పోత.
Of the parade parade inspect చేసేందుకు బయలుదేరి వెళ్ళారు. మన రాష్ట్ర గీతంలో కూడా మన సింగరేణికి ఎంతో సమున్నత స్థానం ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ముఖ్య అతిథి పెరేడ్ని ఇన్స్పెక్ట్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఎస్ఎఫ్డిసి సిబ్బంది, అలాగే ఈరోజు కార్యక్రమానికి కన్వీనర్ శ్రీ బిఆర్ దీక్షితులు గారు ఈ జన్మదిన welcoming officer ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథికి వెంటనే ఈ పీరియడ్ సందర్శించడంలో పాల్గొన్న ఎస్ఎన్పిసి బ్యాండ్ పార్టీ సారీ జహాస వందనం సమర్పించేందుకు ముందుకు వస్తున్నారు. ప్లాటూన్ కమాండర్ శ్రీ కె సత్యనారాయణ గారి వారి ఆధ్వర్యంలో ప్లాటూన్ వందనం ముఖ్య అతిథికి సమర్పించడం జరుగుతుంది. అలాగే తదుపరి ఎంతో క్రమశిక్షణతో సుశిక్షితులైనటువంటి రైల్వే సెక్యూరిటీ గార్డ్స్ వారి బృందం.
రీత్యా మనం మరికొన్ని కొత్త బొగ్గు బ్లాకులను చేపట్టవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వారు ముందుకు పూర్తి రాష్ట్ర అవతరణ పదవ వార్షికోత్సవం సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో శుభదినం. తెలంగాణ ప్రజల సుదీర్ఘకాల ఆకాంక్ష నెరవేరిన దినం. అన్ని రంగాలు అన్ని రకాలుగా అణగదొక్కబడిన మన తెలంగాణ జనం స్వేచ్ఛను పొందిన గొప్ప దినం. తెలంగాణ రాష్ట్ర సాధనలో రాష్ట్ర ప్రజలందరితో పాటు మన సింగరేణి కార్మికులు కూడా సకల జనుల సమ్మెలో పాల్గొని తమ వంతు సంఘీభావ పోరాటం చేశారు. వాస్తవానికి సింగరేణి కార్మికులు ఉద్యో ఉద్యమంలో పాల్గొన్న తర్వాతనే తెలంగాణ పోరాటం మరింత పదునెక్కింది, ఉధృతమైంది. సకల జనుల పోరాటం విజయవంతమైంది. ఫలితంగా మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి, దేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా నిలపడానికి మనందరము కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన ఇంధన మరియు మన ఇంధన శాఖ మంత్రివర్యులు వారి యొక్క గొప్ప దార్శనిక సారథ్యములో, నిరంతర పర్యవేక్షణలో మన సంస్థ అద్భుతమైన ప్రగతిని సాధిస్తూ ముందుకు వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, ఈ మార్చి నెలలో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో మన సంస్థ సింగరేణి చరిత్రలోనే రికార్డు స్థాయిలో అత్యధికంగా ఏడు వందల లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తిని, బొగ్గు రవాణాని, ఓబీని, అలాగే సేల్స్ని, అలాగే ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్ల టర్నోవర్ను సాధించి సరికొత్త రికార్డుని సృష్టించింది. డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గుని ప్రొడక్షన్ చేయడం, ఉత్పత్తి చేయడం అంటే ఒక పెద్ద గొప్ప మైలు రాయిని మనము ఈ గత గత ఆర్థిక సంవత్సరంలో ఛేదించాము. ఇంతటి ఘనమైన విజయాన్ని అందించిన యావన్ మంది సింగరేణియులకి, అధికారులకి, ఉద్యోగులకి, వారికి సహకరించిన కుటుంబ సభ్యులకి, యూనియన్ నాయకులకి ఈ శుభ సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.